ఓ పది ఓకే ఓకే రెడ్డి గారు నుంచి కూలి వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఊరు వాళ్ళు ఊరుకుంటారా గొడవలకి వస్తారండి నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది వాళ్ళు గొడవ దిగితే మేమైనా వాచమలమా ఏం చేయాలో మాకు తెలుసు చుండూరు కారంచెడు పదిరి కుప్పం నీరు కొండల్లో ఏం జరిగిందో ఈ ఊర్లో కూడా అదే జరుగుతుంది మీరు ఇలా ఆవేశపడితే ఎలా రెడ్డి గారు మీరైనా చెప్పండి ఈశ్వర్ రెడ్డి గారు ఏం గెర్దర్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ పోతూ ఉన్నారు ఈ సంవత్సరం యాభై వచ్చే సంవత్సరం ఎంతని ఎవరికని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ పోతూ ఉండాలా మేము వచ్చే సంవత్సరం పెంచర్లేండి సార్ సరే అలాగని వాళ్ళని నర్సిమని చెప్పండి అప్పుడు చూద్దాం ఆ నరసింహు గారిని పిలు సార్ నరసింహారు సార్ నమస్కారం నమస్తే సార్ అందరికీ చూడండి నరసింహులు గారు మీరు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కానీ వచ్చే సంవత్సరం మీరు కూలీల రేటు పెంచబోమని హామీ ఇవ్వాలి వచ్చే సంవత్సరం మిగిలిన వస్తువుల ధరలు పెరగవని మీరు హామీ ఇవ్వండి అలాగే మేము ఇస్తాం మేము అడిగింది మీ చేతిలో ఉంది మీరు అడిగింది మాత్రం మా చేతిలో లేదు వాళ్ళ చేతిలో ఉంది సార్ అంత అనల చేతిలో ఉంది సార్ వాళ్ళు ఎవరో మాకు తెలియదు మేము ఎవరి చేతుల్లో కీలువమనం కాదు ఇది మా రైతు కూలీలందరం కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయం చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకున్న పాపానికి మా భూముల్ని బలవంతంగా గుంజుకుని మా పొలాల్లో మమ్మల్ని కూలీలుగా మార్చారు వీళ్ళు భూమి మాది పని చేసేది మేము పండించేది కూడా మేమే మీటింగ్ కూలీ డబ్బులు ఎవరి దయాధర్మం కాదు మీకు తోచినంత ఇవ్వడానికి అది మా హక్కు మేము అడిగింది న్యాయబద్ధంగా ఇవ్వకపోతే మీ పొలాల్లో ఒక గింజ కూడా రాలేదు పండిన పంటనంతా కాకులోకి గద్దలోకి వేసుకోవాల్సి వస్తుంది ఇక దీని మీద చర్చ అవసరం వస్తాం సార్ చెప్పండి చెప్పెక్కిన ఎండ్రకాయ కన్నలో ఇరుక్కుందంట దాన్ని బయటికి ఎలా తీయాలో కోసి కూర ఎలా వండుకోవాలో మాకు బాగా తెలుసు వదండి బాబాయ్ లాల్ సలం కామ్రేడ్ లాల్ సలాం ఇంత పొద్దున లేచారంట విప్లవకారుల జీవితాలు ఇంతే కదా రవి పదిహేను ఏళ్ళుగా ఇదే జీవితమే కదా బతుకుతున్నాను ఎటువైపు నుంచి ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలీదు పరిగెడుతూనే ఉండాలి ఈ అడవిలో కడుపు నిండ తిండి కంటి నిండ నిద్ర కూడా ఉండదు ఒక్కొక్కసారి తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు రెండు పుస్తకాలు ఒక కిట్ బ్యాగ్ అందులో రెండు జతలు ఒకటి ఒంటి మీద ఇంకోటి దండం మీద ఇవే మనకున్న ఆస్తి ఒక్కసారి ఇవి కూడా ఉండవు సైనికుడు లాంటి వాడే అడవిలో విప్లకారుడు కూడా ఇదంతా జనం కోసం వాళ్ళ బతుకుల్లో వెలుగు కోసం సరే ఏం సమాచారం రేట్లు పెంచే విషయంలో భూస్వాములు చాలా పట్టుదలగా ఉన్నారన్న కానీ మా నర్సంలు నన్ను ఒప్పుకోలేదు మీటింగ్ అయ్యాక వెళ్తూ కోపంగా ఏదో మాట్లాడారన్న నాకెందుకు అనుమానంగా ఉంది కీడు తల పెడితే ఎక్కువ నష్టం వాళ్ళకి రవి కానీ మధ్యలో రైతు కోళ్ళ పరిస్థితి ఏమైపోతుందని ఆందోళనగా ఉందన్న చదరంగులో నిలబడ్డాక చావుకి వెరవకూడదు రవి ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చిన పావలాకి పది పైసలకి కూలి చేశారు వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మనమెత్తిన పిడికిని దించకూడదు సరే అన్న స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలు కోయలేదేంటి ఊళ్ళో కూలి రేట్ల కోసం గొడవ నడుతూనే ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు వ్యాపార రేటు తేగట్లేదమ్మా ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు లేకుంటే ఈ కూల్ చేసుకున్న వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మాయి ఎన్ని గుండ్లు హిచ్చింది తప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారా ఇల్లు పోనీలే ఇన్నాళ్ళకైనా వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు సంతోషమేగా జాగ్రత్తగా ఉంటున్నాను లోపలికి వెళ్దాం ఉందా కూర్చో ప్రయాణం అంత బాగా జరిగింది కదా నీ ఫేవరెట్ నేతిపూరి రా వడ్డిస్తారా తిప్పు నాకు వద్దన్నయ్య నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దిగి రావాలి తల్లి ఏంటో అన్నయ్య మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు రేయ్ అర్థమైందే శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా ఎక్కడికి స్వామి మా నూళ్ళలో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా అందులో కాఫీ చాలా బాగుంటుంది నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా స్వామి కాఫీ అంటే అక్కడికి వెళ్ళి వేడి వేడిగా తాగాలి నేను వస్తాను పద అవునమ్మా అక్కడ నేను కూడా తాగాను చాలా బాగుంటుంది వెళ్ళు థ్యాంక్ యూ అన్నయ్య పని చేస్తాం ఆ మీ పిల్లగాడికా అవును ఒకసారి పెట్టుకొని చూస్తాలో నేనన్నా పొట్టుని ఏందన్నా నాకు తప్పుతాయండి సినిమా చూసాడమ్మా పొద్దున్నే నేను పొలాన్ని కొంచెం మంచి కాఫీ మేడమా అయితే మేడంకి స్పెషల్ కాఫీ అమ్మా ఆడి చిరంజీవి పిచ్చి పిచ్చా కాదమ్మా ఫ్యాను రండి అమ్మా కాఫీ దాదాపు కానీ కూర్చోండి అమ్మా ఏంటి స్వామి అతను చాలా మంచిోడమ్మా మెగాస్టార్ సినిమాలు తో సినిమాలు అయిపోతాడు స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీ మేడం చూడ కూర్చో కూర్చో ఆహా కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడమ్మా రవి ఎవరు రమణ రబణ ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవి రవింట్ ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మన మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా

ఏమైంది డాక్టర్ అరే చూడండి డాక్టర్ లోపల తీసుకోండి ఎలా ఉంది డాక్టర్ డాక్టర్ చనిపోయాడమ్మా పేపర్స్ అతని భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతి రోజు ఎంఆర్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన దొర ఎంఆర్ ఆఫీస్ లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ఓ ఆఫీస్ లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్తో తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకోటి నర్సరి ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంటమ్మా మా గొడవ

పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది గారు ఏంటి తీసుకున్న మొదటి రోజే పవర్ అన్నయ్య నువ్వు నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్న పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా సమస్య పేదరికం కాదు అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం నమస్తే మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి మేడం మేడం కాఫీ వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు కాఫీ నేను పెళ్లి చేసుకోవచ్చు అదేంటి అలానే వారండి బాబు నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలు ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి తనుంజేరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగి తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాలు నుంచి తిరుగుతున్నాను వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సిన వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ మోతుబర్ రైతులు సన్నా చిన్న రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి బాగున్నా ఆ చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళు ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను సిరేషన్ చెప్పింది చేయండి అదే మరి కలిసి సరే బాబాయ్ ఉంటాను నమస్తే మేడం కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్న మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతటా మీరుగా తిరిగిచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం మా గారికి బాగా తెలుసు అట్టా మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి కూర్చో సంతోషమేగా మరీ నువ్వు అనుకున్న చెడ్వాళ్ళేం కదమ్మా మనోళ్ళు పదనా నమస్తే పెద్ద ఏం చెప్పే అంత మన మంచికే